ఒత్తిడి అధికమైతే రోజు మధ్యాహ్నం భోజనంలో ఒక కప్పు పెరుగును తీసుకోండి. పనిలో ఒత్తిడి అధికమైందా? ఆందోళన వేధిస్తుందా? అయితే వెంటనే ఒక కప్పు పెరుగును రోజువారీ డైట్లో చేర్చుకుంటే సరిపోతుంది. పెరుగును రోజు ఒక కప్పు గనక తీసుకుంటే ఒత్తిడి మాయమవుతుందని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. మానసిక ఆందోళనను తగ్గించే గుణం పెరుగులో ఉందని పరిశోధనలో తేలింది. పెరుగు తింటే depression తగ్గిపోతుందట. ఇందులో ఎక్కువగా ఉండే లాక్టోబాసిలిన్ అనే బ్యాక్టీరియా ఒత్తిడిని, depression ను తగ్గిస్తుందని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు. పెరుగులో ప్రోటీన్స్, ఖనిజ లవణాలు, కాల్షియం, విటమిన్స్ పుష్కలంగా లభిస్తాయి. బరువు తగ్గాలనుకునే వారికి పెరుగు దివ్య ఔషధం లాంటిది. రాత్రిపూట అన్నంలో పెరుగును చేర్చి ఉదయం కొత్తిమీర, ఉల్లిపాయ కలిపి తినటం వలన బక్క పలచగా ఉన్నవారు పుష్టిగా తయారవుతారు. జీర్ణశక్తి పెరుగుతుంది. అంతేకాదు శరీరానికి కాంతినిస్తుంది. ఇక గర్భిణీలకు ఇది చాలా మంచిదట. కానీ అధికంగా తీసుకుంటే వాతం చేస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. అందుకే రోజుకో కప్పు చొప్పున పెరుగును మధ్యాహ్నం పూట భోజనంలో చేర్చుకుంటే ఆరోగ్యంగా ఉంటారని వారు సూచిస్తున్నారు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.